Hi friends, welcome back to Amma tho Mee devansh. ఈరోజు మా హస్బెండ్ బర్త్డే కోసం అయితే నేను chocolate cake అయితే రెడీ చేస్తున్నాను. సో ముందుగా అయితే చాక్లెట్ గెలాచి అయితే రెడీ చేసుకోవాలి. సరే, అలాగే నేను షుగర్ సిరప్ వాటర్ కూడా ముందుగానే రెడీ చేసుకున్నాను. అలాగే ఒక కప్పు మైదా పిండి తీసుకుంటే ఆ కప్పు మైదా పిండికి కప్పు షుగర్ అయితే తీసుకోవాలండి. అందులో అయితే baking soda, baking powder, 2 table spoon వచ్చి కోకో పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో కప్ మైదా కాబట్టి 4 ఎగ్స్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇక్కడైతే షుగర్ పౌడర్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా 1 by 1 1 add చేసుకుంటే ఏం చేయాలంటే మంచిగా అయితే మనం బీట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా బీట్ చేసుకున్న దాంట్లో half tea spoon oil, half tea spoon milk అయితే యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా మిక్స్ అయిన తర్వాత కట్ అండ్ ఫోల్డ్లో కలిపేసుకున్న తర్వాత కేక్ మౌల్డ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకుని మంచిగా టిన్ అంతా తర్వాత పేపర్ అయితే వేసుకోవాలండి. సో ఇలా వేసుకోవడం వల్ల అంటే కేక్ మనం తీసుకున్నట్టు ఈజీగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బ్యాటర్ ఏదైతే ఉందో అదంతా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. కొన్ని క్లిప్స్ మిస్ అయిపోయినాయండి, సో అందువల్ల మీకైతే ఇందులో పెట్టలేకపోయాను నేను. తర్వాత ఇప్పుడే ఒక 2 కప్స్ అయితే నేను విప్పింగ్ క్రీమ్ అయితే బీట్ చేసి పెట్టుకున్నానండి. సో దాన్ని కూడా మనం రెడీగా పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టుకుంటే కనుక విప్పింగ్ క్రీమ్ అనేది గట్టిగా ఉంటుంది అనమాట. నేనైతే గిన్నెనైతే ప్రీ హీట్ పెట్టుకున్నాను అనమాట. ఒక 20 మినిట్స్ అయితేనే నాకైతే ఒక 40 మినిట్స్ అయితే పడుతుందండి కేక్ బేక్ అవడానికి. సో ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా ఇందులో వేసుకున్నాను. తర్వాత ఇది అయితే ఒక 30 మినిట్స్లో అయితే మంచిగా అయిపోతుంది. సో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ కేక్ని ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు కేక్ అయితే బీట్ చేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ చల్లార్చిన తర్వాత దానికి విప్పింగ్ క్రీమ్ రెడీ చేసుకోనండి. ఈ చాక్లెట్ గెలాచి ఏదైతే ఉందో లేయర్స్ మధ్యలో వేసుకుని దానిపైన డెకరేషన్ అయితే చేసుకోవచ్చు. సో నేను చేసిన కేక్ అయితే ఈ విధంగా అయితే వచ్చిందండి. మా హస్బెండ్కి అయితే చాలా నచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Amma tho Mee devansh. Thank you.